మాజీ special intelligence branch DSP Praneet Rao చుట్టూ ఉచ్చు బిగుస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఆయన పలువురు రాజకీయ ప్రముఖులు, మీడియా ప్రముఖులు, పలువురు వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాపింగ్ చేసి దానికి సంబంధించిన సమాచారాన్ని గులాబీ పార్టీ పెద్దలకు కానీ పోలీసు ఉన్నతాధికారులకు కానీ అందించినట్టు బలమైన ఆధారాలు ఉండడంతో ఆయనను అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే నాంపల్లి కోర్టు ఆయనను 14 రోజులు రిమాండ్ విధించింది. దీంతో ఆయనను చంచలగూడ జైలుకి తరలించారు. పోలీసు విచారణలో అనేక ఆసక్తికర అంశాలు కూడా వెలుగు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రణీత్ రావును ప్రశ్నిస్తున్న పోలీసులకి ఆశ్చర్యకర సమాచారాన్ని ప్రణీత్ రావు ఇస్తున్న సందర్భం కూడా కనిపిస్తోంది. కొన్ని వేల సిమ్ కార్డులని, వేల డాక్యుమెంట్లని ఆయన ధ్వంసం చేసినట్లు కూడా తెలుస్తోంది. మీడియా ప్రతినిధులు కూడా ఆయన వదిలిపెట్టలేదు. ఎవరితో మాట్లాడుతున్నారు, అది కూడా అప్పుడు గులాబీ పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు ఆ పార్టీకి, ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఎవరు మాట్లాడుతున్నారు, ప్రతికూలంగా ఎవరు మాట్లాడుతున్నారు అనే అంశాన్ని చాలా సున్నితంగా సేకరించి ఆ అంశాన్ని, ఆ సమాచారాన్ని ఇటు ప్రభుత్వ వర్గాలకు కానీ పోలీసు ఉన్నతాధికారులు కానీ అందించారని కూడా ప్రణీత్ రావు ఆయన స్వయంగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలో ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న క్రమంలో అది చట్టరీత్యా నేరమవుతుంది. కొన్ని వర్గాల అధికారులకు సంబంధించిన సమాచారం కానీ రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కానీ చేయకూడదు, చేస్తే నేరం అవుతుంది అని తెలిసి కొన్ని సిమ్ కార్డులని ప్రణీత్ రావు ధ్వంసం చేసిన సందర్భం కూడా ఉందని ఆయన స్వయంగా చెప్పారు. అట్లాగే అందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ని కూడా కొన్ని వేల సంఖ్యలో సాఫ్ట్వేర్లని, సిమ్ కార్డులని ఇటు వీటన్నిటిని కూడా ఆయన ధ్వంసం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మరిన్ని విషయాలను కూడా రాబట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి ప్రణీత్ రావు నుంచి. గతంలో మనం చూసాం, ఇటు గవర్నర్ కూడా తన ఫోన్ ట్యాప్ అవుతున్నట్లు ఆవిడ పోలీసు డీజీపీకి కూడా ఆవిడ ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఎవరిని కూడా విడిచిపెట్టకుండా ప్రముఖులందరి ఫోన్లను కూడా ప్రణీత్ రావు నేతృత్వంలో ట్యాప్ అయిన విషయం కూడా ఈరోజు వెలుగులోకి వచ్చింది. ఆ రోజు అనుమానం వచ్చింది, ఈరోజు వెలుగులోకి వచ్చింది. ఇంకెన్ని అంశాలు, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, ఒక రాష్ట్ర ప్రముఖుల ఫోన్లనే ట్యాప్ చేశారా, లేకపోతే జాతీయ స్థాయిలో అనేక రాజకీయ పార్టీల ప్రముఖుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారా, ఆ సమాచారాన్ని ఎవరెవరికి అందించారు అనే విషయంలో పోలీసులు చాలా లోతుగా ప్రశ్నిస్తున్నారు ప్రణీత్ రావుని. ఆయన దగ్గర నుంచి సాధ్యమైనంత ఎక్కువ సమాచారాన్ని సేకరించి ఏం జరిగింది, ఎవరికి ఇచ్చారు, ఈ సమాచారం ఇవ్వడం వల్ల ఎవరి ప్రయోజనాల కోసం ప్రణీత్ రావు ఈ రకంగా ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారు అనే అంశాన్ని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్ని వివరాలతో కూడిన ఒక నివేదిక ఇచ్చేందుకే సంసిద్ధమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.